ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వైద్యాధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ jayashankarbhupalapally జిల్లా మహదేవ్పూర్ మండలంలో విస్తృతంగా పర్యటించారు. మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలో మొత్తం ఎంతమంది వైద్యులున్నారు, విధులకు హాజరైన సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు ఎంతమంది రోగులకు వైద్య సేవలు అందిస్తున్నారని హాస్పిటల్ సూపరింటెండెంట్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు పలు పాఠశాలల్లో పర్యటించి విద్యార్థుల అవసరాల మేరకు సదుపాయాలు ఏర్పాటు చేయాలన్నారు.
ఇక్కడ ఏమేమి చేస్తున్నారు మీరు? లైక్ మీ ట్రైనింగ్ కూడా అయిందా?
ఆ!
అయిపోయింది ట్రైనింగ్. ఆహా! ఇప్పుడు లాస్ట్ వీక్ అయింది ట్రైనింగ్. ఆహా!
ఇవన్నీ అంటే ఇప్పుడు మొన్న ట్రైనింగ్‌లోనే మనం చెప్పినాం సార్.
అంటే ఏ మంత్లో ఏ సాంగ్, దానికి సంబంధించింది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది ప్రతి
బంతి కథ, నేను నా శరీరము,
అచ్చా.
అవయవాలతో వాళ్ళకి పార్ట్ ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
కుటుంబము.